ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల ధనుస్సు రాశి ఫలితాలు. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తు వస్త్రాలు, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఏ రోజు అనుకున్న పని ఆ రోజే పూర్తి చేయండి. లేకుంటే ఆ పని మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు వస్తాయి. అన్ని రంగాల వారు కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు ఊహించిన సమస్యలు వచ్చేటట్టు కనపడుతున్నాయి. కానీ మీ తెలివితేటలతో వచ్చే ఇబ్బందుల నుండి తప్పించుకోగలుగుతారు. మంచి అనుకూలత పెంచుకుంటారు. మీ పని మీరు చేస్తూ ఉండండి. ప్రజల నుండి మంచి అనుకూలత వస్తుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. మీ తెలివితేటలతో ఆలోచించి మీ పనులు మొదలుపెట్టండి. అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో పెండింగ్లో ఉండి రావు అనుకున్న బాకీలు వసూలు చేయగలుగుతారు. ఆర్థికంగా బలం పెరుగుతుంది. స్థిరాస్తులు పెంచుకుంటారు. మీరు అనుకున్న విధంగానే లాభాలు కూడా వస్తాయి. మంచి తెలివితేటలతో పనిచేయండి. అధికారుల గుర్తింపు లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకూలత కూడా పెరుగుతుంది. కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.